సీఎం చేసిన వ్యాఖ్యలు కూడా చూసాం. కొండా రాజీవ్ గారు, ఈ రోజుతో మీరు ఈ సిద్ధం, మేమంతా సిద్ధం అంటూ బస్సు యాత్ర సీఎం తీసుకున్నారు. ఈరోజు శ్రీకాకుళంలో ముగింపు సభతో అది ముగిపోతుంది. అంటే నెక్స్ట్ మళ్ళీ సీఎం ప్రచారాలు ఏ స్థాయిలో ఉండబోతున్నాయి? అటు కూటమి కూడా విస్తృతంగా ప్రచారం చేస్తోంది. అటు చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, అలాగే బీజేపీ నేతలు, త్వరలో ప్రధాని మోదీ కూడా రాబోతున్నారు. ఆయనతో మరో 2-3 సభలు ఉండబోతున్నాయి అంటున్నారు.
సార్ సతీష్ గారు, మీకు మీతో పాటు పాల్గొన్న ప్యానలిస్టులకి 10TV news channel వీక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. శుభోదయం సార్.
నమస్తే అండి.
సార్ ఇప్పుడు మేమంతా సిద్ధం బస్సు యాత్ర కడప గడప నుండి శ్రీకాకుళం కడ వరకు వైఎస్ఆర్సీపీ జెండాలతో, ప్రజల ఎజెండాలతో, నింగినంటే నినాదాలతో, బాణ సంచాలతో, బాజా భజంత్రీలతో, నవ్వుల పువ్వులతో, బాధల భావోద్వేగాలతో, ఫ్యాన్ జోరు ప్రజల తీరు అనే విధంగా నా భూతో నా భవిష్యత్ అన్న చందంగా మా బస్సు యాత్ర సాగింది. సుమారు 24 జిల్లాలు, 74 నియోజకవర్గాలు, 2189 కిలోమీటర్లు. అంటే ఈ రోజుతో దాన్ని కలుపుకుని నేను చెప్తున్నటువంటి ఈ లెక్కలు చూస్తే ఎండైనా వానైనా గాయమైనా నెత్తురు కారినా సరే ప్రజల కోసం కట్టుబడినటువంటి నాయకుడు ఉక్కు సంకల్పంతో చేసినటువంటి బస్సు యాత్రకి ప్రతి చోట కూడా ప్రజలు నిరాజనాలు పలికారు. అనేక ముఖాముఖిలు పెట్టుకున్నాం, మేమంతా సిద్ధం సభలు పెట్టుకున్నాం, సోషల్ మీడియాతో ముఖాముఖి, పద్మశాలీలతో ముఖాముఖి, పెన్షనర్లతో ముఖాముఖి, ఇలాంటి అనేక కార్యక్రమాలు చేస్తూ ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏంటంటే 2024లో ప్రజలు వేసే ఓటు ప్రజల మంచికి, టీడీపీ కూటమి కథ కంచికి అన్న పద్ధతిలోనే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి చోట కూడా చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి మోసాలు కానీ, ఇప్పుడు కూటమి ఏ విధంగా వస్తున్నటువంటి తీరు కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కడిని ఎదుర్కోలేక ఈ శక్తులన్నీ ఏ విధంగా ఒకటైనా సరే ప్రజా అభిమానం ముందు, ప్రజా ఆశీర్వాదం ముందు, కేంద్ర బలం ఉన్నా, డబ్బు బలం ఉన్నా, సినిమా బలం ఉన్నా, ప్రజా బలం ముందు ఇవన్నీ తునాతునకలు అయ్యి తీరుతాయన్న చందంగానే ఈ రోజు మా బస్సు యాత్ర అద్భుతంగా సాగింది. అయితే ఇందులో జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడులు జరిగినాయి. ఆయన అంత ఎత్తున దెబ్బ తగిలినా గాయమైనా ఆయన మనోనిబ్బరంతో, మనోధైర్యంతో ఆయన ప్రవర్తించినటువంటి తీరు చూస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి యువత కూడా నెత్తురు కారినా, గుండెలు పగిలినా, కండలు కరిగినా, మనసు మండినా, విజయకాంక్ష నీ శ్వాస అయితే ఆ ఊపిరి ఆపుటే ఎవడి తరం అన్న రీతిలో జగన్మోహన్ రెడ్డి గారు మున్ముందుకు సాగారు.
ఓకే.
రాబోయేటటువంటి రోజుల్లో మా ప్రభుత్వం రావటం ఖాయం, తథ్యం. మా విజయాన్ని ఎవ్వరూ అడ్డుకోలేరు, ఎందుకంటే ఇది రాబోయేది ప్రజా విజయం కాబట్టి.
ఓకే.
అదే విధంగా ఈ యొక్క బస్సు యాత్ర పూర్తయిన తర్వాత కూడా మా యొక్క నాయకుడు మళ్ళీ నియోజకవర్గాలకు కానీ ఇంకా ఉన్నటువంటి ఎన్నికల రోజుల్లో మా ప్రణాళికలు మాకున్నాయి. అయితే మీరు అన్నారు ప్రధానమంత్రి గారు వస్తారన్నా, చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తికి ఇండివిజువల్ గా వెళ్తే ప్రజలు ఆయన విశ్వసించే పరిస్థితి లేదు కాబట్టి ఆయనకు పక్కేమో పవన్ కళ్యాణ్ అనే మాస్క్ కావాలి, మరో పక్కేమో మోడీ అనే మాస్క్ కావాలి, ముందు ఒకరిని వెనకొకరిని పెట్టి సైకిల్ తొక్కునే పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు.
Okay.
మేము మాత్రం ప్రజల కోసం ఒంటరిగానే వెళ్లే పరిస్థితిలో మేమున్నాం. కాబట్టి మాకు ప్రజలు తోడు, అండా, దేవుడు దయ ఉన్నంత వరకు ఎంతమంది కూటమితో వచ్చినా సరే పటాపంచలు అవ్వక తప్పదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
Okay. Right right. Konda Rajiv గారు, అమ్మఒడిని ఇచ్చారు, ఫీజు రింబర్స్మెంట్ పక్కన పెట్టేశారు. గతంలో కాలేజీలకి వెళ్ళేవి ఇప్పుడు వీళ్ళకి ఇస్తున్నారు. కొత్తగా పథకాలు ఏమీ లేవు. పాత పథకాలకి పేర్లు మార్చి అటు ఇటు విధానాలు మార్చి మేము కొత్తగా స్కీములు తెచ్చాము, మేము ప్రజల బాధలను తెలుసుకున్నామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అంటున్నారు విద్యాసాగర్ గారు.
సార్ మీకు ఒక్క రెండు విషయాలు చెప్తాను నేను. ఇప్పుడు అంటే తెలుగుదేశం వాళ్ళు ఎంత పచ్చిగా అబద్ధాలు మాట్లాడతారు, ఇక్కడే దొరికిపోయారు. అది విద్యాసాగర్ గారి వ్యక్తిగత అన్న నా ఉద్దేశం కాదు, కానీ తెలుగుదేశం పార్టీ తీరు చెప్తున్నా. ఆయన ఏమన్నారు, ఈ అమ్మఒడి ఇవన్నీ గతంలో ఉండేవి, జస్ట్ కాలేజీలకు డబ్బులు వేసేవారు, అవి తీసి వీళ్ళు అకౌంట్ లో వేస్తున్నారు అన్నారు. అంటే అవగాహన రాహిత్యంతో మాట్లాడితే అది తప్పు కాదు, కానీ ఉద్దేశపూర్వకంగా మాట్లాడితే మాత్రం దాన్ని అబద్ధంగానే పరిగణనలోకి మనం తీసుకోవాలి. ఒక సింగిల్ పాయింట్ క్వశ్చన్, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కానీ గతంలో ఎప్పుడైనా కానీ బడికి వెళ్లే పిల్లలు, బడి స్కూలు అంటే 10వ తరగతి వరకు, జూనియర్ కాలేజ్ అంటే ఇంటర్మీడియట్, ఈ కాలేజు అంటే ఇంజనీరింగ్, లేకపోతే మెడిసిన్, లేకపోతే ఇతర కోర్సులు, ఇది కదా school education, junior college, college. School education లో ఎప్పుడైనా అమ్మఒడి పేరు చెప్పి ఏ స్కూల్ కైనా ఒక్క రూపాయి ఇచ్చిన చరిత్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఉంటే నేను ఈ క్షణం రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతాను. దానికి విద్యాసాగర్ గారు సిద్ధమా? అమ్మ ఒడి అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన స్కీమే,
సిద్ధమే సిద్ధమే సిద్ధమే
ఓకే.
చంద్రబాబు ఎప్పుడు పెట్టలేదు. ఫీజు రింబర్స్మెంట్ రాజశేఖర రెడ్డి గారు తెచ్చింది, చంద్రబాబు తెచ్చింది కాదు.
సిద్ధమే.
రాజశేఖర రెడ్డి గారు తెచ్చింది అయినా జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చింది అయినా చరిత్ర సృష్టించే స్కీములు మేము తెచ్చాం. మా స్కీములు తీయాలన్నా టచ్ చేయాలన్నా ఆ పరిపాలనలో ఉండేవాళ్ళు భయపడే విధంగా, ప్రజలకు దగ్గర అయ్యే విధంగా స్కీములు తెచ్చిన ఘనత మాది. మా స్కీములు కాపీ కొట్టుకుని బతికే పాలన వాళ్ళది. వాళ్ళకి మాకు నక్కకి నాగలోకి అనుకున్నంత తేడా ఉంది. నేను మళ్ళీ చెప్తున్నా, అమ్మ ఒడి అంటే స్కూల్ పిల్లలు. స్కూల్ పిల్లలకి ఇంతకుముందు ఎప్పుడైనా డబ్బులు వేసారా ఏ స్కూల్ కైనా? లేదు. ఈ రోజు స్కూల్లో వాళ్ళు బాధపడుతున్నారట.
ఓకే.
బాధపడతారు, ఎందుకు బాధపడరు? మీ టైంలో మీ నారాయణలో, మీ శ్రీ చైతన్యలో, మీ ఇతర విద్యా సంస్థలకు అప్పనంగా ప్రభుత్వ సొమ్ముని 100 మంది పిల్లలు ఉంటే 1000 మందికి మీరు వాళ్ళ డబ్బులు వాళ్ళ ఖాతాల్లో మీరు జమలు చేసినప్పుడు, వాళ్ళు బాగా ఆర్థిక సంపన్నులైనప్పుడు, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో నిక్కచ్చిగా, నిష్కల్మషంగా, నీతి నిజాయితీగా, నిర్విరామంగా, నిరాటంకంగా, నిరాడంబరంగా ప్రజా సంక్షేమం ప్రజల చేతుల్లోకి వెళ్తుంటే మీలాంటి పెత్తందారుల కడుపు మండిపోక ఏమవుతుంది? మీ కడుపు మంట మాకు అనవసరం, ప్రజల ఆశీర్వాదమే మాకు ముఖ్యం. ప్రజలకు మంచి చేయడానికి మేము స్కీములు పెట్టాం. ఎస్, Jaganmohan Reddy గారు చెప్పారు, డ్రీమ్స్ మీవి, స్కీమ్స్ నావి.
Okay.
కానీ చంద్రబాబు నాయుడు స్కీముల పేరుతో స్కాములు చేసేటటువంటి పాలన వాళ్ళది, ప్రజల డ్రీములు నెరవేర్చే పాలన మాది.
ఓకే.
ఇదే విధంగా ఆయన అన్నారు కదా, ఏం తెచ్చారు అని. ఏ వాలంటీర్ వ్యవస్థ చంద్రబాబు
సతీష్ గారు,
Okay.
తెచ్చాడా?
Okay.
లేదా ఎన్టీ రామారావు గారు తెచ్చారా వాలంటీర్ వ్యవస్థ? లేదా సచివాలయ వ్యవస్థ చంద్రబాబు నాయుడు తెచ్చాడా? లేదా మీ టీడీపీ పార్టీ తెచ్చిందా?
Okay.
కమాన్ చెప్పండి సమాధానం.
Right right. Vidyasagar
Jaganmohan Reddy గారు అద్భుతమైనటువంటి స్కీములు తీసుకొస్తూ
Satish గారు, ఈ సోది వినలేక చచ్చిపోవాలా ప్రతిరోజు.
గారు
ప్రజా పరిపాలన చేస్తున్నారు కాబట్టి ఇలా భయపడుతున్నారు.
అమ్మఒడి లాంటి పథకం గతంలో ఎప్పుడూ లేదు.
సతీష్ గారు,
10th class తర్వాత ఉన్న వాటికి ఫీజు రింబర్స్మెంట్ ఉంది, కానీ అమ్మఒడి పేరుతోని విద్యార్థుల పేరుతో స్కూళ్ళకి డబ్బులు పంపించే కార్యక్రమం ఎప్పుడూ లేదంటున్నారు రాజు గారు. గతంలో కూడా ఎప్పుడు అలా జరగలేదు కదా.
నేను దానికి నా సవాలు కూడా సిద్ధపడతా.
సతీష్ గారు, సతీష్ గారు,
అమ్మఒడి పేరు చెప్పి అమ్మఒడి లాంటి పథకం స్కూల్ వాళ్ళకి డబ్బులు వేసే పథకం ఉంటే తక్షణం రాజకీయాల నుంచి విరమించుకుంటాడు కొండా రాజీవ్ గాంధీ.
ఓకే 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 రాజు గారు ఒక్క నిమిషం. ఓకే రైట్ రైట్ రైట్. విద్యాసాగర్ గారిని రాజీవ్ గారు
సతీష్ గారు,
విద్యాసాగర్ గారు, my open challenge, 10TV వేదికగా సవాల్ ఇది నాది.
right right రైట్ రైట్ Amma Vodi రైట్ విద్యాసాగర్ గారు అమ్మఒడి మీద ఆయన ఓపెన్ ఛాలెంజ్ విసురుతున్నారు.
నా సవాలు స్వీకరించాలి.
నేను కూడా ఓపెన్ సతీష్ గారు, నేను కూడా ఓపెన్ ఛాలెంజ్ విసురుతున్నా.
నా సవాల్ స్వీకరిస్తారా? Yes or no, single point question. Yes or no. నేను ఎస్, నేను సిద్ధం.
రైట్, రాజీవ్ గారు సవాల్ స్వీకరిస్తానని అడుగుతున్నారు.
అమ్మఒడి లాంటి పథకం ఇంతకు ముందు ఉంది.
ఆయన ఆగాలే, ఊరికే లొడలొడ వాగితే
రాజీవ్ గారు ఒక్క నిమిషం.
ఇంతకు ముందు ఆ
ఉపయోగం ఉండదు.
రాజీవ్ గారు ఓకే, మీకు ఒక
స్కూల్కి డబ్బులు వేసేది ప్రభుత్వం
ఆగితే
ఛాలెంజ్ విసిరారు, ఒక సవాల్
అంటే ఈ క్షణం
ఆగోయా,
విసిరారు, సమాధానం
రాజకీయాలను తప్పుకుంటా.
ఆగో.
నన్ను చెప్పను సార్. విద్యాసాగర్ గారు ఆయన విద్యా సంస్థలు నడుపుతున్నాను, నేను ఆ ఫీల్డ్ లో ఉన్నాను, నాకు అవగాహన ఉందన్నారు. I respect him. అయితే ఆయన విద్యా సంస్థలో వ్యాపారవేత్తగా ఉండుండొచ్చు, కానీ నేను నా చిన్నతనం, నా బాల్యం నుంచి కూడా రాజకీయాల్లో ఉన్న విద్యార్థి దశ రాజకీయాల్లో అత్యంత అనేక సంవత్సరాలు లోతుగా గ్రౌండ్ లెవెల్లో పనిచేసినటువంటి విద్యార్థి ఉద్యమ నాయకుడిగా ఎదిగినటువంటి వ్యక్తిని, విద్యార్థుల సమస్యల మీద అనేక పోరాటాలు ఉద్యమాలు చేసి రాజకీయాల్లో ఎదిగినటువంటి వ్యక్తిని, విద్యావేత్తలకు, విద్యా వ్యవస్థలు, ఆ సంస్థలు కలిగినటువంటి ఓనర్లకే కాదు, విద్యార్థి నాయకులకు కూడా వాళ్ళకి మించినటువంటి అవగాహన ఉంటుంది. నేను చెప్తాను, 2014 ముందు రాజశేఖర్ రెడ్డి గారు ఏదైతే స్కీమ్ తీసుకొచ్చారో ఫీజు రీయింబర్స్మెంట్, దాన్ని ఆ తర్వాత ప్రభుత్వం 2009లో రాజశేఖర రెడ్డి గారు మరణానంతరం కూడా కంటిన్యూ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ ఫీజు రీయింబర్స్మెంట్ కి ఇచ్చే ఫీజులని అమాంతం పెంచడం జరిగింది. ఎందుకు పెంచారు? యాక్చువల్లీ ఆ కాలేజీలో స్టాండర్డ్లు పెరిగిపోలేదు, ఇంకో రావులా, కానీ ఆ విద్యా సంస్థలకి పరోక్షంగా మేలు చేయటానికి రూపాయి ఇచ్చే దగ్గర 10 రూపాయలు పెంచి ఇవ్వడం జరిగింది. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ కాలేజీకి ఆ కాలేజీ స్టాండర్డ్స్ ప్రకారం, ఏ కాలేజీకి ఆ కాలేజీ స్టాండర్డ్స్ ప్రకారం కొన్ని కొన్ని చోట్ల కోతలు విధించారు, కొన్ని కొన్ని చోట్ల ఉన్నదాన్ని కంటిన్యూ చేశారు, కొన్ని పెంచారు. అంతే తప్పితే పెంచిన కాలేజీలేమో YSRCP కాలేజ్ అని, తగ్గించినవేమో తెలుగుదేశం కాలేజీలను ఇంకోటనో వీళ్ళ దుష్ప్రచారానికి వాడుకుంటున్నారు తప్ప ఇందులో వాస్తవం లేదు.
ఓకే.
రెండవది, ఇందాక ఆయన అడిగిన దానికి నేను చెప్పిన దానికి సమాధానం ఏంటి? మిగతా అన్ని స్కీములు లెక్క కడదాం. వాళ్ళు ఏమన్నారు, చంద్రబాబు నాయుడు స్కీములే జగన్మోహన్ రెడ్డి గారు కాపీ కొట్టారు, అమ్మఒడి లాంటి పథకం ఇంతకుముందు లేదు, కానీ ఆయన పొరపాటున పొరబడ్డారు, పాపం దొరికిపోయారు, దానికి ఇబ్బంది పడుతున్నారు. అంతే తప్ప ఆయన వ్యక్తిగతంగా అంటే నా ఉద్దేశం కాదు. కానీ అమ్మఒడి లాంటి scheme it's never before and ever after, it is only because of Jaganmohan Reddy గారు,
అయ్యయ్యో అయ్యయ్యో,
ఓకే.
వాలంటీర్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు, సచివాలయ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు. రెండోది, ఇంత ఇంత పెద్ద నాయకులు అని చెప్తున్నారు కదా తెలుగుదేశం వాళ్ళు, మా హామీని ప్రతిదానికి కౌంటర్ ఏదో చేస్తాం, 2-3 రోజులు మీటింగ్ పెడతాం చెప్తా ఉన్నారు కదా, పెట్టండి, తప్పేం లేదు, ప్రజాస్వామ్యంలో మీకు హక్కు ఉంది. బట్ పెట్టే ముందు ఒక్కదానికి సమాధానం చెప్పండి, ఒకే ఒక్క మాటకి. జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లే పాలించారు సార్. ఈ 5 ఏళ్ల పాలన తన పరిపాలన నచ్చితేనే నాకు ఓటేయండి, నా వల్ల లబ్ధి మేలు సంక్షేమం అభివృద్ధి జరిగితేనే ఓటేయండి, లేకపోతే వద్దంటున్నాడు. మీకు చెప్పండి దమ్ముంటే అలాగా.
Okay
ఇంకా మిగతా కాకన్బుల్ స్టోరీస్ ఏం వద్దు.
okay
14 ఏళ్ళుగా చంద్రబాబు అనే వ్యక్తి నేను పాలించాను, నా
చెప్తాం.
okay
పాలన వల్ల మీకు మంచి మేలు లబ్ధి సంక్షేమం అభివృద్ధి జరిగితే నాకు ఓటేయండి, లేకపోతే నాకు వద్దని చెప్పాలండి.
right. Vidyasagar గారు, నా చర్చను ముగించే ముందు
సింగిల్ పాయింట్
తీసుకొచ్చాం కాదు, ఇండస్ట్రియలైజేషన్ నువ్వు ఎన్ని
రాజీవ్ గారు
సార్.
ఉద్యోగ కల్పన చేశావు?
ఎంతసేపు వాలంటీర్ వ్యవస్థ అంటారు, ఎంతసేపు సచివాలయ వ్యవస్థ అంటారు, అమ్మఒడి ఆ స్కీమ్లు ఈ స్కీమ్లు అంటారు. రాష్ట్రానికి ఏం మేలు జరిగింది, ఏం ఇండస్ట్రీస్ వచ్చాయి, ఏమి అభివృద్ధి జరిగింది, ఏమి ఉపాధి వచ్చింది,
సార్ రెండే
ప్రైవేటు ఉద్యోగ కల్పన ఎంత చేయగలిగావు
ఇది టీడీపీ ప్రశ్న.
పాయింట్స్, ఒక్క నిమిషం లోపే మాట్లాడతాం, మీరు టైం కూడా అయిపోయింది అన్నారు కాబట్టి.
నువ్వు?
ప్లీజ్ ప్లీజ్ ఇంకా ఇంకా
ఉద్యోగ క్యాలెండర్
జగన్మోహన్
ఇంకా బ్రీఫ్గా
ఏమైంది?
రెడ్డి గారు,
మాట్లాడండి, సమయం.
ఉద్యోగ జాబ్ క్యాలెండర్ ఏమైంది?
ఎస్
రైట్ right right right
సంవత్సరానికి ఒకసారి job క్యాలెండర్ ఏమైంది?
Vidyasagar గారు నాగమని ఇప్పుడు నాకు కదా టైం ఇచ్చారు, దయచేసి
Vidyasagar గారు, ఓకే ఓకే.
జాబ్ క్యాలెండర్ ఏమైంది?
నేను కూడా చెప్పాలి, నాకు నోరిప్పే అవకాశం మనం దయచేసి I request.
విద్యాసాగర్ గారు నేను అడిగాను ఒక్క నిమిషం ఆగండి.
ఒక్క నిమిషం విద్యాసాగర్ గారు, టైం కూడా అయిపోవచ్చు, నన్ను చెప్పనివ్వండి,
Please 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 sum up,
ఆ జాబ్ క్యాలెండర్ గురించి ఏం
నన్ను చెప్పనివ్వండి.
please Sum up, sum, please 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 sum up.
ఏంటి? ఇండస్ట్రియల్ గురించి సంగతి ఏంటి? privatisation సంగతి ఏంటి?
ఒక్క నిమిషం రాజీవ్ గారు please.
సార్, ఆయన ఆగమనండి సార్, ఆయన ఆగమనండి. మనం ప్రజలు చెప్పేది మనం చెప్పేది ప్రజలకు పోవాలి సార్. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ సామ్రాజ్యం స్థాపించారు, అందరికీ తెలుసు.
Right,
సంక్షేమం కాదు అభివృద్ధి కావాలన్నారు.
thank you.
అభివృద్ధి ఏం జరిగిందో నేను చెప్తాను. చంద్రబాబు నాయుడు హయాంలో ఆయన ముఖ్యమంత్రి దిగిపోయే నాటికి రాష్ట్రంలో ఉన్నటువంటి తలసరి ఆదాయం 1.53 లక్షలు, అంటే 1,53,000 తలసరి ఆదాయం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 2,10,000 తలసరి ఆదాయం. జిఎస్డిపి గురించి కదా మాట్లాడారు, వృద్ధి రేటు. ఎస్, ఒక రాష్ట్రం అభివృద్ధి చెందిందా లేదా అనేది వృద్ధి రేటు బట్టే చెప్తారు. చంద్రబాబు నాయుడు ఎక్కక ముందు అంటే 2014-15 స్టార్టింగ్ లో
అన్ని అబద్ధాలే, అన్ని కాకమ్మ కబూర్లే.
Rajiv ఒక్క నిమిషం విద్యాసాగర్
9.47 వృద్ధి రేటు ఉంటే దిగిపోయే సమయానికి
ఆయన ఏదో నెంబర్
గారు, మీరు ప్రశ్న అడిగారు చెప్పనేయండి,
5.43 ఉంటే ఈ రోజు
చెప్తున్నాడు, మీరేదో వింటున్నారు.
మీరు ప్రశ్న అడిగారు
సతీష్ గారు,
18.47 వృద్ధి రేటులో
చెప్పనేయండి సార్, మీరు ప్రశ్న అడిగారు కదా చెప్పనేయండి ఆయన
ఆయన ఏదో
కూడా జగన్మోహన్ రెడ్డి గారి పాలన
సమాధానం.
చెప్తున్నాడు, మీరేదో వింటున్నారు.
అభివృద్ధి చెందింది.
అది కరెక్టా నిజమా కాదా అనేది చెక్ చేసుకోవడానికి మీరు చెక్ చేసుకోండి అక్కడ కూర్చొని.
ఇది కాకి లెక్కలు, కాకి లెక్కలు కాదు, కాకు లెక్కలు.
ఓకే ఓకే,
ఆయన చెప్పేవన్నీ మొత్తం బోగస్ అబద్ధాలే,
ఇది కాకి లెక్కలు కాదు, కాకు లెక్కలు.
right right.
bogus నెంబర్లే.
కొత్తగా 16 లక్షల ఈపీఎఫ్ అకౌంట్లు ఓపెన్
కింద నుంచి వెనక,
ప్రశ్న మీరు
అయినాయి,
కింద నుంచి మూడో స్థానంలో
అడుగుతారు,
ఇది చెప్పింది
ఉంది
సమాధానం
కేంద్ర కార్మిక శాఖ
ఆంధ్రప్రదేశ్
చెప్తే కాకి లెక్కలు అంటారు.
మంత్రి.
ఇంకే
కొత్తగా 16
కాగ్
ఎలా సార్ ఇది?
లక్షల ఐటీఆర్స్ ఫైల్ అయినాయి, ఇది చెప్పింది ఇన్కమ్
రిపోర్ట్ లో. నేను చెప్పేది కాదు, కాగ్ రిపోర్ట్
ఎలా మీరు అడిగారు
ట్యాక్స్
చెప్తుంది అది.
కదా,
డిపార్ట్మెంట్. సో ఈ రాష్ట్రంలో
ఆయన ఏదో చెప్తున్నాడు, కాకమ్మ కబుర్లు
మీరే అడిగారు, వాళ్ళు కాకి లెక్కలని,
అభివృద్ధి జరుగుతుంది,
చెప్తున్నాడు,
వారు కాకి లెక్కలని
ఉద్యోగాలు వస్తున్నాయి,
ఇది కింద నుంచి పైకి వస్తున్నాడు.
మీరంటారు, మీ లెక్కలు కాకి లెక్కలని అంటారు.
పెట్టుబడులు వస్తున్నాయి, కంపెనీలు వస్తున్నాయి, వృద్ధి జరుగుతుంది, జరుగుతుంది, జరుగుతుంది.
అదన్నీ బోగస్ నెంబర్లే, ఒకటి నుంచి పై నెంబర్ లేదు అది.
మీ లెక్కలు అధికారికంగా ఆ మధ్యన ఆర్థిక మంత్రి కూడా చెప్పారు.
అదే నేను అదే చెప్తా, కాగ్ రిపోర్ట్ ఇచ్చిన ప్రకారమే.
కేంద్రం
అప్పుల గురించి కూడా చాలా ఎక్కువ మాట్లాడతారు సార్ వీళ్ళు.
కాగ్ రిపోర్ట్ ఇచ్చిన ప్రకారం కింద
right
అప్పుల గురించి
నుంచి మూడో
right right
కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అన్ని
స్థానంలో ఉంది, కింది నుంచి మూడో స్థానంలో ఉంది,
right
రకాలైనటువంటి అప్పులు, అంటే ప్రభుత్వం చేసిన అప్పులు, ప్రభుత్వం
కింది నుంచి మూడో స్థానంలో ఉంది,
right right
తెచ్చిన అప్పులు, ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రభుత్వం పూచీకత్తు లేకుండా ప్రభుత్వ రంగ సంస్థలు తెచ్చిన అన్ని
కింది నుంచి మూడో స్థానంలో ఉందండి. పై నుంచి మూడో స్థానంలో కాదు, కింది నుంచి మూడో స్థానంలో ఉంది Andhra Pradesh
right right right
కలిపి సుమారు 7 లక్షల రూపాయలు 7 లక్షలు
2014 నుంచి 19 వరకు.
right right right.
దాటాయి.
Thank you Vidyasagar గారు.
ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పు 2.